Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 2.34 సెన్స్లో కట్టించిన ఈస్ట్ ఫేస్ హౌస్ సెలెక్షన్ జరిగింది. ఇందులో వచ్చేసి మనకి మున్సిపల్ అప్రూవల్తో పాటు ఉంటుందండి. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది ఈ హౌస్ వచ్చేసి మనకి Kodumur రోడ్డు అవసరం దగ్గర అయితే రావడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి వరసిద్ధి వినాయక వెంచర్లో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కనబడుతూ వచ్చేసి మనకి 60 అడుగుల రోడ్ అండి. వెంచర్ బయట వచ్చేసి మనకి 60 అడుగుల రోడ్డు, పెద్ద రోడ్ వస్తుంది. లోపల వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఈ వెంచర్ మనకి మున్సిపల్ లిమిట్లో అయితే ఉంటుందండి. ఇంటి వివరాలు అయితే ఇలా ఉన్నాయండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. పక్కన వాళ్ళకి వచ్చేసి మనకి టైల్స్ అయితే తీసుకోవడం ఉన్నారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్కి రైలింగ్ వస్తుంది. కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. స్టెప్స్ కింద వచ్చేసి బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండస్ట్రియల్ బేసిన్ అయితే రావడం జరుగుతుందండి. మెయిన్ డోర్ పక్కన వచ్చేసి మనకి సంప ఏరియా ఉంటుందండి. ఇంటికి బోర్ కూడా Available ఉంటుంది. అలాగే నార్త్ సైడ్ మనకి కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. అలాగే నార్త్ సైడ్ కూడా మనకి డోర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బయట సైడ్ వచ్చేసి ట్యాప్ కలెక్షన్ కూడా ఉన్నాయి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి టెక్ డోర్ ఉంటుందండి. మనకి సింగిల్ డోర్ వస్తుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మన హాల్ ఏరియా వస్తుంది. హాల్ ఏరియాలో చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. ఎదురు మనకి టీవీ యూనిట్ ఉంటుంది. పైన సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే తీసుకున్నారు. హాల్ ఏరియాలో వెంటిలేషన్ కోసం మనకి కిటికీస్ రెండు తీసుకున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ అనేది, నార్త్ సైడ్ డోర్ నుంచి చూస్తే మనకి కాంపౌండ్ వాల్ ఎలా అయితే కనబడుతుంది. ఇంటి సైజెస్ వచ్చేసి 34x 30 అయితే రావడం జరుగుతుంది. ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి ఇంటీరియర్తో పాటు అయితే 63 లక్షలు చెప్తున్నారండి. ఇంటీరియర్ కాకుండా అయితే 60 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉందని చెప్తున్నారండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా ప్రొవిజన్ చేస్తామని చెప్తున్నారు. కిచెన్ ఏరియా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అయితే తీసుకోవడం జరిగిందండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా చూడొచ్చు, గ్రానైట్ తీసుకున్నారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో మనకి పూజా మందిరం కూడా ఉంటుంది. పక్కన వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా ఉంటుందండి. డైనింగ్ ఏరియాలో కూడా మనకి సెల్ఫ్లు అయితే తీసుకున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకి 2 BHK house అనేది. రైట్ సైడ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ చూడొచ్చు, మనకి పిఓపి ఇచ్చారు. ఎదురుకొచ్చేసి సెల్ఫ్లు ఉన్నాయి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుందండి. ఇంటికి వచ్చేసి మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా ప్రొవిజన్ చేస్తామని చెప్తున్నారండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ చూడొచ్చు, మనకి పిఓపి ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయండి. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ అనేది జరుగుతుందండి. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.